ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో అది నెయ్యే కాదు, సో పామాయిల్ కెమికల్ కలిపిన ద్రవం అంటూ సిట్ స్పష్టీకరించింది. ఇప్పటికే అప్పటి ఆ నెయ్యి శాంపిల్స్ని, ఆ లడ్డూ శాంపిల్స్ని కలెక్ట్ చేసిన సిట్ ఇంకా విజిలెన్స్ ఆఫీసర్లు సో దానికి సంబంధించిన కీలక విచారణ చేపట్టారు. సో ఇప్పటిదాకా ఇటు సిట్ కొన్ని హైకోర్టుకి ధృవీకరించింది, ఇటు ప్రభుత్వానికి కూడా స్పష్టీకరించింది కొన్ని పేజీల నివేదికని. దాంట్లో కెమికల్ కలిపిన ద్రవం అని చెప్పి ఇప్పుడు దాకా స్పష్టీకరించింది. కానీ దీంట్లో మరి పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందన్నారు, అసలు ఏమైంది ఏంటి చూద్దాం. సో నెల్లూరు కోర్టులో తుది ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అండ్ 12 మంది టీటీడీ ఉద్యోగులు సహా 36 మందిపై అభియోగాలు పెట్టింది. అండ్ బోలేబాబా డైరీ కేంద్రంగా కల్తీ దందా జరిగిందని స్పష్టంగా ఇప్పుడు మనం తెలుస్తున్న పరిస్థితి. అండ్ ఆ డైరీకి అసలు ఆవులే లేవు, ఆవులు లేకుండా నెయ్యి వచ్చింది, పాలు వచ్చినాయి, పెరుగు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అండ్ బయట నుంచి కూడా కనీసం వాళ్ళు పాల్గొన్న పాపాన పోలేదు. అండ్ టీటీడీ పెద్దలు, సరఫరాదారులు ఎవరైతే ఉంటారో వీళ్ళు బోలేబాబా వాళ్ళు, సో మధ్యలో ఉండే సంధానకర్తలు వాళ్ళు వైసీపీ హయాంలో రెచ్చిపోయి టీటీడీకి సంబంధించిన ఈ లడ్డూ కల్తీలో వీళ్ళందరూ పెద్ద ఎత్తున భాగస్వాములు అయ్యారు. అండ్ 2019 2024 మధ్య 60 లక్షల కిలోల కల్తీ నెయ్యి వచ్చింది. అంటే 2019 నుంచి 2024 వరకు సో రోజు కనీసం ఆన్ అండ్ యావరేజ్గా 50,000 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకుంటారు. వీకెండ్లో 80,000 మంది, రోజుకి 50,000 మంది తెలుసుకున్నా సరే ఎంతమంది భక్తులు ఈ కల్తీ నెయ్యితో చేసినటువంటి లడ్డూని తిన్నారు? చిన్నపిల్లలు తిన్నారు, పెద్దోళ్ళు తిన్నారు, ముసలోళ్ళు తిన్నారు. సో చాలామంది, అంటే ఈ 3-4 ఇయర్స్లో కాలం చేసిన వాళ్ళు కూడా ఎవరన్నా తిరుమల వెళ్ళే ఉంటారు కదా, వాళ్ళు కూడా తినే ఉంటారు కదా ఈ కల్తీ నెయ్యి. సో అందరూ ఆల్మోస్ట్ నేను కూడా తిన్నాను కూడా, అది వేరే విషయం. సో కల్తీ అని తెలిసినా అనుమతించారు టీటీడీ ఆఫీషియల్స్. ఎవరి అనుమతితో? జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితో అండ్ వైవి సుబ్బారెడ్డి గారి అనుమతితో. సో టీటీడీకి మొత్తం వీళ్ళు 60 లక్షల నెయ్యి కొని ఎంత వీళ్ళు టోపీ పెట్టారు? 250 కోట్లు. 250 కోట్లు దేవుడు సొమ్మునే కాజేశారంటే అసలు ఏమనాలండి? హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడి అనుకోవాలా, లేకపోతే కావాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామికి చాలామంది భక్తులు ఉంటారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిద్దామనా? ఎవరికి తెలీదు, జగన్మోహన్ రెడ్డి గారి ఒకరికి తెలుసు. అండ్ కల్తీ నెయ్యి కేసులో దర్యాప్తు ఇప్పటికైతే ముగిసిపోయింది. అండ్ ఛార్జ్షీట్లో ప్రతి అంశానికి కూడా సిట్ ఆధారాలు సమర్పించింది. అండ్ నిందితుల జాబితాలో 5 డైరీలు, దాంట్లో ప్రధానంగా బోలేబాబా డైరీ ఉంది. అండ్ 31 మంది వ్యక్తులు ఉన్నారు దీంట్లో. సో ఛార్జ్షీట్లో కంప్లీట్గా ఒక ఛార్జ్షీట్ దాఖలు చేసి హైకోర్టుకి ఇచ్చారనమాట సిట్ వాళ్ళు. సో ఎట్టి పరిస్థితుల్లో ఎలాగైనా సరే జగన్ ప్రభుత్వం హయాంలో తిరుమల తిరుపతి లడ్డూ స్కామ్ని ఛేదించాలని చెప్పి ఎప్పటి నుంచో కూటమి సర్కార్ చూస్తుంది. కానీ వాస్తవానికి కొన్ని కొన్ని కాన్సిక్వెన్సెస్లో అంటే విచారణ ముందరికి వెళ్ళనివ్వకుండా, లైక్ పరకామణి కేసు తీసుకోండి, ఆ సిఐ సతీష్ కుమార్ని చంపేశారు. అసలు దాంట్లో డౌటే లేదు, ఎవరు చంపారో కూడా మీ అందరికీ తెలుసు. అసలు ఆ కేసే మరుగున పడిపోయేలా ఉంది. దాని తర్వాత ఈ కల్తీ నెయ్యి కేసులో చాలా కీలక పరిణామాలు జరిగాయి. సాక్షులను తారుమారు చేయడం, అసలు సంబంధం లేని వ్యక్తులతో మాట్లాడటం, అప్పుడు ఎవరైతే బోలేబాబా డైరీ కంపెనీతో వైవి సుబ్బారెడ్డి గారి టెన్యూర్లో ఎవరైతే టీటీడీ విజిలెన్స్ ఆఫీస్లో ఉన్నారో వాళ్ళందరికీ ఆల్రెడీ వాళ్ళతో పర్సనల్గా మీట్ అయిపోయి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశారు. దాని డౌట్ ఏం లేదు. ఎందుకు ఆ డౌట్ ఏం లేదన్నానంటే, టీటీడీ ఆఫీషియల్స్ వాళ్ళ కాల్ లిస్ట్ తీపిచ్చినా లేకపోతే వాళ్ళ మెసేజ్లు అయినా సరే వాట్సాప్ రిట్రైవ్ చేసినా ఎలాంటివి దొరికే ఛాన్స్ లేదు. ఇది చాలా హై లెవెల్లో జరిగిన పక్కా ప్లాన్. ఇది ఎందుకు అంత హై లెవెల్లో జరిగింది అంటున్నానంటే, ఒకవేళ వీళ్ళు విజిలెన్స్ ఆఫీసులో ఉన్నారు కాబట్టి ఏదైనా డైరీలు కావచ్చు, లెడ్జర్లు కావచ్చు, దాంట్లో ఫిజికల్గా రాస్తే ఉండే ఛాన్స్ ఉందేమో. వాళ్ళు ఫిజికల్గా అసలు రాయలేదు. అండ్ టీటీడీ సంబంధించిన వెబ్సైట్లో, వాళ్ళ ఇంటర్నల్ వెబ్సైట్లో వీటికి సంబంధించిన డేటా ఎక్కడా లేదు. ఈ బోలే బాబా మరి ఈ ఎలా దొరికాయి ఏంటి అంటే, డైరెక్ట్గా నెయ్యి సరఫరా చేస్తుంది. 60 లక్షల కేజీల నెయ్యి సరఫరా చేసింది కాబట్టి సో వాళ్ళు డైరెక్ట్గా వీళ్ళతో మాట్లాడుకొని, సో ఏ డైరీ నుంచి మేము సరఫరా చేస్తామంటే బోలే బాబా పలానా ఉత్తరాఖండ్లో ఉంది, సో అది అసలు నార్త్ ఇండియాలో నెక్స్ట్ లెవెల్లో ఒక డైరీ, దానికి ఒక్క ఆవు కూడా ఉండదు, ఒక గేదె కూడా ఉండదు, కానీ అది నెక్స్ట్ లెవెల్ డైరీ. మన దగ్గర విజయ డైరీ ఉంటుంది, సంగం డైరీ అని చెప్పి ఇలాంటి చాలా డైరీస్ వింటూ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ రైతుల దగ్గర నుంచి ప్రొక్యూర్ చేస్తారు వాళ్ళ పాలని, ఆ పాలని వాళ్ళు ప్యాచరైజేషన్ చేసిన తర్వాత పాల ప్యాకెట్లను ఇంకా పెరుగు దానికి సంబంధించిన మిల్క్ ప్రోడక్ట్స్ని బయటకు పంపిస్తారు. కానీ ఇక్కడ వీళ్ళు కొనుగోలు చేసేది ఏంటి? పాలు కాదు, కెమికల్. ఈ పామాయిల్ కెమికల్ ద్రవాలు, ఈ యొక్క అంటే ఏషియన్ పెయింట్స్లో వాడేవి, ఇంకా ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్లో వాడేవి, అలాంటి హానికర పదార్థాలని వీళ్ళు ప్రొక్యూర్ చేసుకుని దాని త్రూగా వీళ్ళు కల్తీ నెయ్యి చేసి చాలా పెద్ద ఎత్తున స్కామ్ చేశారు. కోటి కాదు, 2 కోట్లు కాదు, 3 కోట్లు కాదు, దాదాపుగా 250 కోట్లు టీటీడీకి నష్టం వచ్చింది. అండ్ కల్తీ నెయ్యిలో ఫైనల్గా విచారణ అయితే ముగిసిపోయింది. మరి ఇలాంటి నేపథ్యంలో ఇది కూడా మిగతా స్కాముల్లాగే ఇప్పటిదాకా ఏపీలో చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. ఏపీలో లిక్కర్ స్కామ్ జరుగుతుంది, దానికి సంబంధించి ఆ ఆధారాలు లేకపోవడం, అభియోగాలు, కేవలం ఆరోపణలే కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి ఇప్పటిదాకా కనీసం కేసును ప్రూవ్ చేయలేనటువంటి పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో ఇంకా ఈ కేసునైనా సరే, ఎందుకంటే ఇంత పక్కా ఆధారాలతో సిట్టు ఒక నివేదికని ప్రభుత్వానికి ఇటు కోర్టుకి తుది నివేదికను వెల్లడించింది కాబట్టి దానికి సంబంధించిన ఛార్జ్ షీట్లో ప్రతి ఒక్క దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. మరి అలా ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు మరి వీళ్ళని ఏం చేయరా? కనీసంలో కనీసం కూడా. అంటే ఇక్కడ ప్రభుత్వానికి ప్రతిపక్షానికి మధ్య యుద్ధం జరుగుతుందా అన్న విషయం జనాలు అనుకోవడానికైనా కేవలం? ఒకవేళ కనుక ఈ సిట్ ఛార్జ్ షీట్లో కనుక అంతిమ లబ్ధిదారుడు ఎవరు, లేకపోతే ఆ టెన్యూర్లో TTDకి చైర్మన్గా ఉన్నటువంటి YV Subbareddy, A1, A2, A3 ఇలాంటి చాలా చాలా మంది ఉన్నారు. ఈవెన్ బోలేబాబా కంపెనీ కూడా దానికి సంబంధించిన సంధానకర్తలు అండ్ విజిలెన్స్ ఆఫీసర్స్ వీళ్ళంతా కూడా 30 మంది A1 నుంచి A30 వరకు 30 మంది అక్యూజ్లు ఉన్నారు. సో వీళ్ళు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. కానీ దానికి సంబంధించి మరి ప్రభుత్వం ఎంతవరకు ముందుకెళ్తుంది? ఇక్కడ కేవలం సిట్ విచారణ చేయడమే ఇక్కడ కాదు, దానికి సంబంధించి ఆ ప్రొసీజర్ కూడా వేగవంతం చేయడం ఇక్కడ చాలా ఇంపార్టెంట్. సో ఈ సిట్ విచారణ చేసింది కదా కల్తీ నెయ్యి పైన, మీరేమనుకుంటున్నారో మరి వాళ్ళకి శిక్ష పడుద్దా లేదా? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.